Srikakulam జిల్లాలో నరసన్నపేట బంగారం వ్యాపారానికి పెట్టింది పేరు. నిత్యం కోట్లలో బంగారం వ్యాపారం జరుగుతూ ఉంటుంది. దీనితో అక్కడి బంగారం వ్యాపారులు మోసాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది.
తాజాగా బంగారం నాణ్యత ప్రమాణాలు నిర్ధారించే హాల్ మార్క్ లేకుండా బంగారు నగలు అమ్మకాలు చేస్తున్నారనే ఫిర్యాదు రావడంతో Bureau of Indian Standards BIS Narasannapeta బంగారు దుకాణాల్లో తనిఖీలు చేపట్టింది. బిఐఎస్ అధికారుల తనిఖీల్లో విస్తుపోయే వ్యాపారుల మోసాలు బయటపడడంతో అధికారుల బృందం అవాక్కయింది. జిఎన్ఆర్ గోల్డ్ డైమండ్స్ దుకాణంతో పాటు లక్ష్మీ హాస్య హాల్ మార్క్ దుకాణంలో కూడా తనిఖీలు చేశారు. నకిలీ హాల్ మార్క్తో విక్రయాలు చేస్తున్న ఈ దుకాణాల్లో 1.72 కిలోల బంగారు ఆభరణాలు సీజ్ చేశారు. నకిలీ హాల్ మార్క్ ఎక్కడ ముద్రిస్తున్నారు అనే దానిపైన అధికారుల బృందం దృష్టి సారించినట్లు BIS Vijayawada zone JD Arjun తెలిపారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బంగారం దుకాణాల్లో బంగారం, కంప్యూటర్ యంత్రాలను అధికారులు సీజ్ చేశారు.
చెప్పండి.
సార్, నా పేరు టి అర్జున్ అండి, Joint Director working in BIS Vijayawada branch office. నాతో పాటు వివేక్ రెడ్డి రెడ్డి ఉన్నారు, డిప్యూటీ డైరెక్టర్. మేము మా టీంతో పాటు మార్నింగ్ నర్సన్నపేట పోలీస్ స్టేషన్కి వచ్చి విత్ పర్మిషన్ ఆఫ్ సిఐ గారు, ఎస్ఐ గారు, అందరు విత్ కానిస్టేబుల్స్ వాళ్ళు పర్మిట్ చేశారు మాకు ప్రొటెక్షన్ లాగా. వాళ్ళని తీసుకొని మేము రైడ్ చేయడానికి సంబంధించిన ప్లేస్కి వెళ్ళి అక్కడ చేసుకొని వచ్చాము. అక్కడ మాకు ఎవిడెన్స్ దొరికాయి. సో మిస్యూజ్ చేసినట్టు, హాల్ మార్కింగ్ లేకుండా, హెచ్యుఐడి లేకుండా చేసినట్టు వాళ్ళకు మేము రైడ్ చేసి వాళ్ళకు సీజర్ మెమో అవి ఇవ్వడం జరిగింది. సేమ్ సీజర్ మెమో కాపీస్ మేము మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేస్తాము. తర్వాత కోర్టులో జడ్జిమెంట్ ఎలా వస్తుందో అలా చేసుకో, అలా డైరెక్షన్ ప్రకారం మేము నడుచుకోవాలి. సో మిగిలిన తర్వాత ఆఫ్టర్ కోర్టులో జడ్జిమెంట్ అయిన తర్వాత మేము చెప్పగలం మిగిలిన.
ఎంత వెయిట్ దొరికిందండి ఇక్కడ?
అరౌండ్ 1 కేజీ వరకు గోల్డ్ ఉంటే వాళ్ళ దగ్గరే 800 పెట్టాము. ఎవిడెన్స్ కోసం కొంచెం మనం తీసుకెళ్ళి మన ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి కొన్ని తీసుకున్నాం.
ఎన్ని షాపులు రైడ్ చేశారు సార్?
ఒక గోల్డ్ షాప్ దొరికింది సార్ మెయిన్గా.
మెయిన్
మెయిన్ జిఎన్ఆర్
టోటల్ మీరు మార్నింగ్ నుంచి ఎన్ని షాపులు రైడ్ చేశారు?
2-3 షాప్స్ తిరిగాం సార్. ఒక షాప్లో దొరికింది ఎక్కువ.
తక్కిన షాపులు ఓపెన్ ఉన్నాయండి, క్లోజ్ ఉన్నాయా?
అన్ని మధ్యాహ్నం వెళ్ళేసరికి కొన్ని క్లోజ్ పెట్టేశారు. మరి కొంతమంది తెలిసినట్టుంది మేము వచ్చినట్టు, కానీ టైం కూడా లేదు మా దగ్గర అంతా. బట్ కస్టమర్స్కి రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు బిఐఎస్ కేర్ అప్లికేషన్లో కంపల్సరీగా చెక్ చేసుకొని గోల్డ్ జెన్యూనిటీ చెక్ చేసుకొని ఇంత క్యారెట్ ఇంత ప్యూరిటీ ఉంటేనే కొనుక్కోవాల్సిందిగా ఉంటారు. ఎందుకంటే అది కాస్ట్ హై కాస్ట్ కాబట్టి, ప్రీషియస్ మెటల్ కాబట్టి ఖచ్చితంగా దాని ప్యూరిటీ అందులో తెలుస్తుంది మొబైల్లో. అదే ప్యూరిటీ అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. హెచ్యుఐడి నెంబర్, మన ఆర్నమెంట్ నెంబర్. సపోజ్ ఒక గోల్డ్ రింగ్ కానీ చైన్ కానీ కొన్నప్పుడు అక్కడ ఉంటుంది. ఖచ్చితంగా కొనేసి కస్టమర్స్ వాళ్ళు చూసుకొని కొనేటట్టు ఫెసిలిటీ ఉన్నాయి.
వాళ్ళు చెక్ చేసే మెషిన్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా? అవి కూడా ఫ్రాడే సార్?
మెషిన్స్ అంటే వాళ్ళ దగ్గర ఉంటే, వాళ్ళ సెంటర్ దగ్గర ఉంటే వేరే సెంటర్ దగ్గర కూడా మేము చెక్ చేస్తాము. వాళ్ళ దగ్గర మెషిన్ అట్లా లైసెన్స్ లేకుండా వాళ్ళు కూడా రన్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ వస్తే అక్కడ కూడా రీడ్ చేస్తాం ఈరోజు. అది కూడా సక్సెస్ఫుల్గా మెషిన్ అనేది అయితే మెషిన్ వాడుతున్నారో దానికి లేజర్ మెషిన్ ప్రింటింగ్ అనేది ఉంటుంది మెషిన్కి, మీకు తెలుసు. ఆ మెషిన్ కూడా తీసుకొని మళ్ళీ ఆఫీస్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్గా వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ జస్టిఫికేషన్ బట్టి తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటుంది మా రీజనల్ ఆఫీస్కి, మా హెడ్ ఆఫీస్కి మాట్లాడి మేము డిసిషన్ ఇవ్వగలుగుతాం.
ఆ మెషిన్ ఇప్పుడు సీజ్ చేశారా లేకపోతే ఏంటండి?
ఆ మెషిన్ కూడా అదైతే యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆ మెషిన్కి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా as per rules act and rules and regulation.
ఏంటి ఏమైనా డిపార్ట్మెంట్కి మీరు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైనా సివిల్ వాళ్ళకి ఏమైనా హ్యాండ్ ఓవర్ చేశారా లేకపోతే అది ఏంటి?
లేదు సార్, సార్ వాళ్ళకి ఇస్తామని
అంటే ఇప్పుడు వరకు సివిల్ స్టేషన్లో మీరు ఉన్నారు కదా, పొద్దున్న ఎప్పుడో వచ్చి జరిగింది.
చాలాసేపు పెట్టారు సార్ ఇక్కడ. సాయంత్రం వాళ్ళకి అంటే బట్ ప్రొసీజర్స్ ఉంటాయంటే రూల్స్ కంపల్సరీ రావాలని మేము తెలుసుకున్నాము. బట్ మంచిగా సపోర్ట్ ఇచ్చారు. We have to travel a lot, 3 hours travel చేయాలి.
ఏ షాప్ సార్ ఇప్పుడు రైడ్ చేశారు?
చాలా చాలా GN hall jewellery centre అని ఉంది, jewellery shop.
CMR junction.
Okay sir.
Okay.